Telugu islam Dharmam channel చూస్తున్న మీ అందరికీ అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు. నేను మీ శ్రేయభిలాషి hafiz bayazid siraaji. నా ప్రేమ సోదర మహాశివులారా, మిత్రులారా, అల్హమ్దులిల్లా అల్హమ్దులిల్లా rajab యొక్క నెల మన ముందుకి వచ్చింది. ప్రతి ఒక్కరం కూడా చాలా సంతోషంగా భావించాలి. ఎందుకు అంటే దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు ఈ విధంగా తెలియజేశారు: rajab యొక్క నెల అల్లాహ్ యొక్క నెల, షాబాన్ యొక్క నెల నా నెల, రమదాన్ యొక్క నెల నా ఉమ్మత్ యొక్క నెల. ఈ యొక్క మాటల్ని బట్టి మనకి అర్థమవుతుంది ఏమిటి అంటే, rajab నెల మొదలయ్యింది అంటే ఇది అల్లాహ్ నెల. rajab యొక్క నెలలో ఎవరైతే ఎక్కువగా ఆరాధన చేస్తారో అల్హమ్దులిల్లాహ్ వాళ్ళ యొక్క ఆరాధన చాలా పరిపూర్ణంగా అల్లాహ్ యొక్క సన్నిధికి చేరుకుంటుంది. ఎందుకంటే rajab యొక్క నెల అల్లాహ్ యొక్క నెల కాబట్టి. ఈ మూడు విషయాలకి మన ధార్మిక పండితులు ఈ విధంగా వివరిస్తున్నారు. rajab యొక్క నెల అల్లాహ్ యొక్క నెల ఎందుకు అంటే, ఎలా అయితే పొలంలో మనం విత్తనాలు నాటుతామో ఆ విధంగా rajab యొక్క నెలలో మనం అల్లాహ్ యొక్క ఆరాధన చేయడానికి ప్రయత్నం చేస్తాము. షాబాన్ యొక్క నెల ప్రవక్త గారి నెల. దీనికి వివరణ మనకి ధార్మిక పండితులు ఏమి తెలియజేస్తున్నారు అంటే, విత్తనాలు వేసిన తర్వాత ఎలా అయితే వరి పంట ఎదుగుతూ ఉంటుందో అదేవిధంగా షాబాన్ యొక్క నెలలో మన యొక్క ఆరాధన మరీ ఎక్కువగా అల్లాహ్ యొక్క సన్నిధికి చేరుకోవాలి. రమదాన్ యొక్క నెల ఎలాంటిది అంటే, ఎలా అయితే విత్తనం వేసిన తర్వాత అది చేతికి వచ్చిన తర్వాత దాన్ని కోసి ఎలా అయితే ఆ ధాన్యాన్ని బయటికి తీస్తామో ఆ విధంగా రమదాన్ యొక్క నెలలో మన యొక్క ఆరాధన పరిపూర్ణంగా పూర్తవుతుంది. దీనికి వివరణ ధార్మిక పండితులు ఈ విధంగా తెలియజేస్తున్నారు. అందువలన నా ప్రేమైన సోదర మహాశివులారా, rajab యొక్క నెల ఏదైతే ఉందో ఈ యొక్క నెల అల్లాహ్ యొక్క నెల. ఈ యొక్క నెలలో మనం చేయవలసిన ముఖ్యమైన పనులు ఏమిటి అనగా, ముందుగా ఈ దుఆని ఎక్కువగా పఠిస్తూ ఉండాలి. ఆ యొక్క దుఆ ఏమిటి అంటే, అల్లాహుమ్మ బారిక్ లనా ఫీ రజబ వ షఅబాన వ బల్లిగ్నా రమదాన్. ఈ దుఆకి అర్థం ఏమిటి అంటే, ఓ అల్లాహ్, మా కొరకు rajab మరియు షాబాన్ నెలని బరకత్గాను మరియు రమదాన్ నెల మాకు ప్రసాదించండి అని చెప్పి ఈ దుఆకి అర్థం వస్తుంది. ఈ దుఆని దైవప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలీహి వసల్లం గారు rajab యొక్క నెల మొదలైన వెంటనే ఎక్కువ శాతం చదువుతూ ఉండేవారు. దుఆకి అర్థంలోనే మనకి అర్థమైపోతుంది, rajab యొక్క నెల మొదలైన వెంటనే ప్రవక్త గారు రమదాన్ నెల కోసం ఎక్కువగా ప్రాధాయపడేవారు. ఎందుకు అంటే రమదాన్ నెల మన జీవితంలో ఏదైతే సమయం గడుస్తుందో పూర్తి సమయంలో రమదాన్ నెల చాలా పవిత్రమైనది. అల్లాహ్కి దగ్గరవ్వడానికి, మన యొక్క కోరికలు తీర్చుకోవడానికి, మన యొక్క దుఆ అల్లాహ్తో అడగడానికి, అదేవిధంగా ఎక్కువగా పుణ్యాలు సంపాదించుకోవడానికి రమదాన్ నెల చాలా అంటే చాలా పవిత్రమైనది, మన అందరికీ చాలా ముఖ్యమైనది. అందువలన ఈ రమదాన్ నెల ప్రాముఖ్యత తెలియజేయడానికి ప్రవక్త గారు rajab నెల అనగా ఒక అరవై రోజుల ముందు నుండే రమదాన్ నెల కోసం ఎక్కువగా ప్రాధేయపడేవారు, ఎక్కువగా చింతించేవారు. ఆ యొక్క నెల మాకు కావాలి అని చెప్పి రెండు నెలల ముందు నుండే ప్రవక్త గారు రమదాన్ నెల కోసం, రమదాన్ నెలని పొందడానికి ఈ దుఆ ఎక్కువగా చదివేవారు. అందువలన మనం కూడా ఈ దుఆని ఎక్కువ శాతం చదువుతూ ఉండాలి. ఈ దుఆ ఎప్పుడెప్పుడు చదవాలంటే ప్రతి నమాజ్ తర్వాత, అదేవిధంగా మీ యొక్క పనులు చేసుకుంటూ ఈ దుఆని మనం ఎక్కువగా పఠించాలి. అదేవిధంగా మనం చేయవలసిన రెండవ పని ఏమిటి అంటే, ఏదైతే పోయిన రమదాన్లో మనం కాస్త కూస్తా కొన్ని ఉపవాసాలు వదిలి ఉంటామో, ఫరజ్ యొక్క ఉపవాసాలు, వాటిని రమదాన్ నెల రాకముందు, అంటే ఈ సంవత్సరం రమదాన్ నెల రాకముందు మనం ఆ ఉపవాసాలన్నీ కూడా, ఖజా ఉపవాసాలన్నీ కూడా పూర్తి చేసుకోవాలి. అంటే ఆ యొక్క ఉపవాసాలు ఇప్పుడు మనం rajab నెలలో పూర్తి చేసుకోవాలి. అదేవిధంగా ఒకవేళ మీరు గనక పోయిన రమదాన్లో ఏ ఉపవాసాలు కూడా వదిలిపెట్టలేదు, అల్హమ్దులిల్లా అన్ని ఉపవాసాలు ఉన్నారనుకుంటే కనీసం ఈ నెలలో అంటే rajab యొక్క నెలలో నఫీల్ ఉపవాసాలు ఉండడానికి ప్రయత్నం చేయండి. ఇన్షాల్లా దీని వలన మీకు చాలా లాభం కలుగుతుంది. ఎందుకు అంటే రెండు నెలలకు ముందు నుండే మనం రమదాన్ నెల ఆరాధన చేయడానికి ఇప్పటి నుండే మనం ప్రయత్నాలు చేయాలి, ఇప్పటి నుండే ప్రాక్టీస్ చేయాలి అల్లాహ్ యొక్క ఆరాధన చేయడం కోసం. అంటే ఉపవాసాలు ఉంటూ ఉండాలి, నమాజులు చదువుతూ ఉండాలి, అల్లాహ్ యొక్క ఆరాధన చేస్తూ ఉండాలి, అదే విధముగా ఖురాన్ యొక్క పఠనం కూడా చేస్తూ ఉండాలి రమదాన్ నెల రాకముందు. రమదాన్ నెల వచ్చిన తర్వాత ఖురాన్ చదవడం కోసం, నమాజులు చదవడం కోసం, ఉపవాసాలు ఉండడం కోసం మనకి ఎటువంటి ఇబ్బంది ఉండకూడదు అని చెప్పి రెండు నెలల ముందు నుండి మనం సిద్ధం చేసుకోవాలి. నా ప్రేమ సోదర మహాశయులారా, అదేవిధంగా మీరు చేయవలసిన మూడవ పని ఏమిటి అంటే ఎక్కువ శాతం అల్లాహ్తో పాపక్షమాపణ అడగాలి. ఓ అల్లాహ్, మాతో ఏదైతే జీవితం గడిచిందో ఈ యొక్క జీవితంలో మేము తెలిసి తెలియక ఏదైతే పాపాలు చేశామో ఆ పాపాలన్నీ కూడా క్షమించండి అని చెప్పి అల్లాహ్తో పరిపూర్ణంగా, పరిపూర్ణమైన నమ్మకంతో, పరిపూర్ణమైన విశ్వాసంతో అల్లాహ్ ముందు దుఆ వేడుకోవాలి, పాపక్షమాపణ చేసుకోవాలి. ఎవరైతే rajab యొక్క నెలలో ఇన్షాల్లా ఈ మూడు పనులు మొదలు పెడతారో ఇన్షాల్లా ఇన్షాల్లా తప్పకుండా వాళ్ళు రమదాన్ నెలని చాలా సంతోషంగా వాళ్ళ యొక్క మనస్సుని, వాళ్ళ యొక్క శరీరాన్ని, వాళ్ళ యొక్క ఆలోచనలని పరిశుభ్రంగా పెట్టుకొని రమదాన్ నెలని ఆహ్వానం పలుకుతారు. రమదాన్ నెలని చాలా సంతోషంగా పొందుతారు. నా ప్రేమ సోదర మహాశివులారా, ఈ యొక్క విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా మీ యొక్క బంధుమిత్రులకు తెలియచేయండి. అదేవిధంగా ఎవరన్నా telugu islam dharmam ఛానల్ గ్రూప్లో జాయిన్ అవ్వాలనుకుంటే వాట్సాప్ గ్రూప్లో వాళ్ళు ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి మీరు మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా మిమ్మల్ని telugu islam dharmam వాట్సాప్ గ్రూప్లో జాయిన్ చేయబడటం జరుగుతుంది. అదేవిధంగా telugu islam dharmam ఛానల్ తరపు నుండి ఆహిల్ ఉమ్రా హజ్ అండ్ ట్రావెల్స్ మొదలుపెట్టడం జరిగింది. ఇన్షాల్లా ఎవరైనా నాతో సహా ఉమ్రాకి రావాలనుకుంటే ఇక్కడ కనిపిస్తున్న నెంబర్కి ఇన్షాల్లా మీరు ఫోన్ చేయవచ్చు లేదా మెసేజ్ చేయవచ్చు. ఇన్షాల్లా నాతో మరియు ధార్మిక పండితులు, ముఫ్తీలు, ఆలిములతో సహా మిమ్మల్ని ఉమ్రా ప్రయాణానికి తీసుకువెళ్ళటం జరుగుతుంది. మీకు అన్ని విధాలుగా అన్ని పద్ధతుల ప్రకారంగా తెలుగులో మీకు ప్రతి వివరణ తెలియజేయడం జరుగుతుంది. ప్రతి ఒక్కరూ ఈ యొక్క మంచి అవకాశాన్ని వినియోగించుకోవాలని చెప్పి నేను మీకు ఆహ్వానం పలుకుతున్నాను. అస్సలాము అలైకుం వరహ్మతుల్లాహి వబరకాతు.